అవినీతి చేయటానికి జగన్మోహన్ రెడ్డికి ఏది అనర్హం కాదు అన్నట్టుగా ఈ రోజు ఆ ఎగ్ పఫ్ల విషయం వస్తుంది. నేనేమి చిల్లీగా చూస్తలేదు, అసహ్యం వేస్తా ఉండి నేను పెద్దగా మాట్లాడలేకపోయాను దాని మీద.
ఉమ్.
ప్రతిదీ చిన్నపిల్లల కోడిగుడ్ల విషయంలో అవినీతి, పిల్లలకి ఇచ్చే బట్టల విషయంలో చీప్ క్వాలిటీ ఇచ్చి అవినీతి. జగన్మోహన్ రెడ్డికి ఏదన్నా బొమ్మలకి సంబంధించినటువంటి అనుమానం ఉందేమో, తను తాను కూడా తన మీద కూడా బొమ్మ వేసుకోకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు గుర్తించరామనే భయం ఉందేమో. గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలించినటువంటి పద్ధతి వేరేగా ఉంది. అతను ఏం చేశాడంటే రెండు పద్ధతులు ఎంచుకున్నాడు. ఒకటి, వ్యవస్థల్ని విధ్వంసం చేయాలి. ఎవరైనా తన గురించి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మొత్తాన్ని కూడా భయపెట్టి కేసుల్లో పడేయాలి. ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలి. ఈ మూడు మూడు నాలుగు మార్గాలు విధ్వంసానికి సంబంధించినటువంటి మార్గాలను ఎంచుకున్నాడు.
ఉమ్.
ఇప్పుడు మేమే పద్ధతులు వెళ్ళాలి? జగన్మోహన్ రెడ్డి చేసినంతకి రెండింతలు చేసుకుంటూ వెళ్ళాలా? కాదు కదా. జగన్మోహన్ రెడ్డి ఏ వ్యవస్థలైతే నాశనం చేశాడో ఆ వ్యవస్థల మొత్తాన్ని సరిదిద్దాలి. ఒకటి, రాజ్యాంగాన్ని గౌరవించాలి. రెండోది, రాజధానిని కట్టుకోవాలి. పోలవరాన్ని త్వరగా పూర్తి చేయాలి. రైతులకు నీళ్లు అందించాలి. నదుల అనుసంధానం చేయాలి. పేదలకు ఇసుకని అందుబాటులోకి తీసుకురావాలి. మరీ తినలేనటువంటి వాళ్ళు ఎక్కడైనా సిటీలకు వచ్చినటువంటి వాళ్ళకి అన్నా క్యాంటీన్ల పేరు మీద భోజనం పెట్టాలి. చాలా కార్యక్రమాలు ఉన్నాయి.
ఉమ్.
మాకు ఇచ్చినటువంటి కాలం ఐదు సంవత్సరాల పాటు. ఈ ఐదు సంవత్సరాల పాటు, గతంలో ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి చూస్తే ప్రజలు ఉలిక్కిపడ్డారు, భయపడ్డారు, ఇళ్లలో నుంచి బయటకు రాలేనటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ఒక భరోసా కల్పించాలి, మళ్ళీ ఒక స్వతంత్రం వచ్చినటువంటి ఫీలింగ్ ప్రజల్లో కల్పించాలి. రాజ్యాంగం అనేది ఒక వ్యక్తి కాదు, పెద్ద సమూహం.
ఉమ్.
రాజ్యాంగాన్నే ఆయన నాశనం చేసి చంపాలనే ప్రయత్నం చేశారు. కాబట్టి ఎవరిని వదలం, ఎవరు కూడా అలసత్వం అనుకోవద్దు, చట్ట ప్రకారం చేసుకుంటారు. చాలా చక్కగా నీట్ గా వాడు వాడు ఏంట్రా బుజ్జి ఇట్లా చేసుకుంటూ వెళ్ళాడు అన్నట్టుగా చేసుకుంటూ వెళ్తారు.